ఎటు పోయిండ్రా, నన్ను ఎక్కడ ఇడిచిపెట్టిండు? ఎన్నో గింత మంది అయితే తాగిచ్చినట్టున్నాడు, రెండో మూడో బీర్లు తాగిచ్చిండు, ఎటు సరిపోలే. రాడా ఇక ఫోన్ చెత్తా. అనిపించలేదు చక్కగా. లక్ష్మణ్, ఓ లక్ష్మణ్, ఏ రా, ఎన్నో చెరువు గట్టి గిడిచిపెట్టినవే, అసలే వానలు పడుతున్నాయి, పుసుకున్న మునిగిపోతే ఎట్లా? నాడు నాడు ఉన్న పలంగా రా.
వస్తున్నానే, ఇంకా పోలేదా?
నా దా.
వస్తున్నా వస్తున్నా, ఆగు రాగే. అప్పుడన్నాగా పోతాన్నాడు, ఇంకా పోలేదు. అరే అప్పుడన్నా పోతా అన్నాడు, నేను బస్ స్టాప్ కాడ దించొస్తా అంటే వద్దన్నాడు. ఇంకా పోలేదా? ఈయనే ఉన్నాడా? ఆగో ఓ రామ, ఈయనే ఉన్నట్టున్నాడుగా. ఇంకా పోదాం బా, అట్కాయిద్దాం. మరి పోతాడా ఉంటాడా అడుగుతాను. అరే అప్పుడన్నాక పోతున్నావు, ఇంకా ఈయనేమనుకున్నావే? అరే రామా, నేను దించొస్తా అంటేనేమో వద్దంటివి.
ఏ పోదాం ఉండు కానీ వీడ కూర్చో, ఒక ముచ్చట్టున్నది.
ఏం కూర్చోవాలి? పొద్దు మీకుతుంది, వాన కొడితే కూడా పరిశాన్ కదా.
ఏ కూర్చో.
అయ్యో కూర్చుంటే నాకేమో చేత.
అరే
ఏమే ఇక్కడ పండవు పోతానే?
ఏ నువ్వేదో అడిగినావా నువ్వు అప్పుడు నన్ను ఏమో అడిగినావు నువ్వు నన్ను, నాకు గుర్తు చేస్తలేవు నువ్వు.
ఏం అడిగినా
అంటే నాకు ఎక్కింది అనుకుంటున్నా.
అరే ఎక్కిందని కానీ మర్చిపోయినా నేను. చెప్పు ఏం కావాలని చెప్పు. నీకు
ఏమో కావాలన్నావు ఏదో, నువ్వు గుర్తు తెచ్చుకో. నాకు
నాకు గుర్తులేదు. చెప్పు, ఏదో ఒకటి చెప్పు. నువ్వు నీకేం కావాలంటే అది చేస్తా, చేపిస్తా గిట.
ఇగో నువ్వేదో గిఫ్ట్ ఏదో అడిగినావు నువ్వు. అరే నువ్వు అన్నావు, నువ్వు ఊకే నేనే తాగిపిత్తన్నా, తినిపిత్తన్నా, ఖర్చులను పెడతానా, నువ్వు అద్దిగా నువ్వే పెడతావు. మరి నీకు ఒక్కసారైనా నేనేమి ఇయ్యద్దా అడిగినావు, అది గుర్తుకొచ్చే నేను పోకీడవన్నా. ఏంటిదో అడుగు ఇప్పుడు నువ్వు.
గుర్తుకొచ్చింది. అరే ఇప్పుడు అవన్నీ ఎందుకు?
నాకు కావాలే, నీకు నేను గిఫ్ట్ పెడతా, నువ్వేది అడుగుతా అది పెడతా, కానీ నువ్వు మళ్ళీ ఒక చిన్న పని చేయాలి.
ఏంది చెప్పు.
ఓ నీకు పెద్ద గిఫ్ట్ ఇస్తా, కానీ మళ్ళీ బీర్లు తాగాలి నువ్వు. నాకు బీరు తాగిస్తేనే నేను బస్ ఎక్కిపోతా, లేకపోతే పోనే పోను ఇక్కడ నుంచి. నీ గిఫ్ట్ ఇవ్వాలి, నేను కదలాలి. నువ్వు ఏదో కోరుకో, నువ్వు ఇక నాకు కలవనే కలవదు. నువ్వు ఏదైనా ఒకటి చెప్పిందే కావాలి ఇప్పుడు నాకు. నీకేం కావాలి చెప్పు.
ఏగి అవన్నీ ఎందుకే ఇప్పుడు కరువు కాలంలో?
ఉన్నాయి నా దగ్గర, ఉన్నాయి పైసలు ఉన్నాయి.
సరే సరే నేను అడగానా?
1,00,000 రూపాయల లోపు నీకేం కావాలో అడుగు, కానీ నువ్వు నాకు బీర్లు తాగియాలి. నేను గిఫ్ట్ ఇచ్చే బాధ్యత నాది, నువ్వు నా దోస్తువు.
సరే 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 అడగానా?
అడుగు.
నాకు ఒక ఉంగరం చెప్పి బంగారుది గియేల్కు. అగో
ఒక ఉంగరమేనా? నువ్వు ఎక్కడున్నావు అసలు? ఏ లోకంలో ఉన్నావు? అదెంత పెద్ద లెక్కనా నాకు?
ఒక్కటి చాలే ఉంగరము బంగారుది.
ఏ నువ్వు ఎక్కడున్నావో తెలుస్తుందా నీకు?
ఎక్కడున్నా?
నువ్వు ఉన్నదే బంగారంలో, నీకు బంగారం ఎందుకు? బంగారు ఉంగరం ఎందుకు? చూసుకో ఎక్కడున్నావో చూడు.
ఓయమ్మో, ఏంటిది?
బంగారు తెలంగాణలో ఉన్నావు నువ్వు, నీకు బంగారం అంటున్నది, తీసుకో బంగారు తెలంగాణ.
నిజంగానే బంగారు తెలంగాణలో ఉన్నాము, ఇంకా బంగారం ఎందుకు?
ఇంకేం కావాలి నీకు? బంగారమే లేదు.
ఇంకా నాకు ఏమొద్దు బంగారం ఏమొద్దు.
పనాడు ఉన్నదే బంగారు తెలంగాణలో, ఇంకా బంగారం ఎందుకు నీకు? నడు మీరు తాగుతూ నడు.
కర్మర బాబు రా. ఇక ఉన్నవే బీర్ల కోసం కానీ కాలుకేస్తావు మెడకేస్తావు మెడకేస్తావు కాలుకేస్తావు. సరే ఇక పా, ఒక బీరు తాపించి సాగదోలిస్తాపా, బస్ ఎక్కిచ్చేస్తాపా. అడుగుగా
అంటే నేను గిఫ్ట్ ఇయ్యను లెక్క అనిపిస్తుందా? ఏయ్ ఎవరిని కలవదు, నడు మీరు తాగుతూ పా.
అడుగుగా.
బండి మనమేనా?
మనదేపా.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చి ఉండి ఉండొచ్చు. జస్ట్ కేవలం నవ్వుకోవడం కోసమే తీసాము, తప్పుగా అర్థం చేసుకోకండి ఫ్రెండ్స్. తెలిసి తెలియక ఏదైనా ప్రాపర్టీస్ వాడుకుంటే దాన్ని వేరే విధంగా భావించకండి, అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా వీడియోను చూడండి, ఆనందించండి. అలాగే మా ఛానల్ని
లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Bye, thank you so much. నమస్తే.